హాయ్ అండి, welcome to Lasya volgos. ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. సో ఇవాళ వీడియో వచ్చేసండి జబర్దస్త్ టిప్స్ని అయితే మేము ముందు తీసుకొచ్చానండి. ఈ టిప్స్ అయితే ఇప్పుడు దాకా ఎవరు చెప్పుండరు, బహుశా చూసుండరు అనుకుంటున్నానండి. ప్లీజ్ మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ అయితే కొంచెం సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మీరు సపోర్ట్ చేస్తూ ఉంటే నేను యూజ్ఫుల్ వీడియోస్ని అయితే మీ ముందు తీసుకొస్తానే ఉంటానండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి చివరి వరకు అయితే చూడండి. ప్రతి ఒక్క టిప్స్ మీకు ఏదో ఒక సమయంలో అయితే మీకు యూజ్ఫుల్ అవుతాయండి. మనం బిర్యానీ తెచ్చుకున్నప్పుడు ఇలాంటి బాక్సులు వస్తూ ఉంటాయి కదా, బాక్సులు వచ్చినప్పుడు పడేస్తూ ఉంటాం వేస్ట్గా, దేనికని పక్కన పడేసేస్తాం. వాటి మూతలతో అయితే ఒక మంచి ఆ మూతల మీద వచ్చేసేసి ఒక మంచి మీరు నచ్చిన డిజైన్ అయితే డ్రా చేసేసుకోండి. డ్రా చేసేసుకొని లూటోస్ని అయితే మనం ఇంట్లోనే చేసుకోవచ్చండి. ముగ్గులు వేసుకోవడానికి డిజైన్స్ అనేది సూది గాలు చేసేసుకొని మీరు ఏదైనా సరే డిజైన్ నచ్చిన డిజైన్ అయితే వేసేసుకోండి. సూదిని అయితే వేడి చేసేసుకొని ఆ హోల్స్ మీద ఇలా మనం డిప్ చేసామనుకో కొంచెం వేడి చేసేసి మనం డిజైన్స్ వేసుకోవడానికి, ముగ్గులు డిజైన్స్ వేసుకోవడానికి చాలా బాగా యూజ్ అవుతాయండి. ఇలా మనకి నచ్చిన షేప్ని అయితే డిజైన్ అయితే గీసేసుకోండి. గీసేసుకున్న వేడి చేసేసుకొని ఇలా హోల్స్ అయితే వేసేసుకోండి. ఇలా నచ్చిన డిజైన్స్ని అయితే మనం వేసేసుకోవచ్చండి. చూసారు కదా ఈ విధంగా. చూసారు కదా ఈ విధంగా మనకి నచ్చిన డిజైన్స్ని, కలర్స్ని, ముగ్గుని అయితే చక్కగా ఇలా వేసేసుకోవచ్చండి. మనం వేస్ట్గా పడేసే బిర్యానీ మూతలతో ప్లేట్స్ని అయితే ఈ విధంగా ఈ టిప్స్ని అయితే షేర్ చేసుకోండి. చాలా బాగా రంగులు అనేది మనం డిజైన్స్ అనేది గీసేసుకొని మనకు నచ్చిన మోడల్స్ని గీసేసుకొని ఇలా వేసేసుకోవచ్చు. మనకి ప్లేట్స్ అలా డిజైన్స్ వేసుకోవడానికి అయితే కొంటా ఉంటాం కదండి ప్లేట్స్ అనేది, ముగ్గులు అనేది, అలాంటివి ఏం అవసరం లేకుండా ఇలా వేస్ట్గా పడేసే వాటిని ఇలా యూజ్ చేసుకోవచ్చు. సెకండ్ టిప్ వచ్చేసండి, మనకి కడ్డీలు పెట్టుకునే స్టాండ్ లేనప్పుడు ఒక్కోసారి ఇబ్బంది పడుతూ ఉంటామండి. అలాంటి ఏం అవసరం లేకుండా కడ్డీ స్టాండ్ లేకపోయినా కూడా ఈజీగా ఇంట్లో కడ్డీ స్టాండ్ అయితే రెడీ చేసేసుకోండి. పెన్ క్యాప్స్ ఉంటాయి కదండి కింద కొంచెం మనకి, అవన్నీ తీసేసుకొని ఒక ప్లేట్ అయితే తీసేసుకోండి. ఇలా గమ్తో మాత్రం ఇలాంటి చేసేసుకోవాలి. మనకి కడ్డీ స్టాండ్ అనేది మనం కడ్డీ స్టాండ్ మీద కడ్డీలు పెట్టాం కూడా మనకి కింద అనేది ఆ మొత్తం బూడిద అంతా పడి నీట్గా గలీజ్ అయిపోతూ ఉంటుంది కదండి. అలాంటి అవసరం లేకుండా కడ్డీల స్టాండ్ లేనప్పుడు కూడా ఇలా పెన్ క్యాప్స్ కొన్ని ఉన్నా కూడా ప్లేట్లు ఇలా పెట్టేసేసుకుని కడ్డీలు పెట్టేసుకున్నాం అనుకోండి, మనకి కడ్డీల స్టాండ్ రెడీ అయిపోయింది. మనకి దాంట్లో పడే బూడిద కూడా కింద పడకుండా ప్లేట్లోనే పడద్ది, నీట్గా క్లీన్ చేసేసుకోవచ్చు. ఇలా హార్డ్ గ్లో పెట్టేసేసి అంటించేసేసుకోవచ్చు అండి. తప్పకుండా ఒకసారి ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్. థర్డ్ టిప్ వచ్చేసి మనం కంబ్యాక్ పౌడర్ని అయితే ఇంట్లో ఎలా తయారు చేసుకోవాలనేది చూపిస్తున్నానండి. ఎంతో కాస్ట్ పెట్టి మనం బయట అయితే తీసుకుంటూ ఉంటాము. ఇలా మేకప్స్కి, ఫంక్షన్లు వాటికి వాటి లోపల వెళ్ళేటప్పుడు కంబ్యాక్ పౌడర్ని అయితే ఈజీగా ఇంట్లో ఎలా తయారు చేసుకోవాలనేది మీకు చూపిస్తానండి. ముందుగా అయితే ఒక బౌల్ తీసేసుకొని దాంట్లో మీకు నచ్చిన పౌడర్ని అయితే వేసేసుకోండి. నేనైతే గోకుల్ పౌడర్ వేసేస్తున్నానండి. మంచి స్మెల్ కూడా బాగా వస్తూ ఉంటుంది. ఇలా నచ్చిన పౌడర్ని అయితే వేసేసుకోండి.
ఇప్పుడు వచ్చేసి కాఫీ పౌడర్ ఏదైనా పర్వాలేదండి. కాఫీ పౌడర్ అనేది నేను కట్ చేసిన ప్రతిసారి మళ్ళీ రోల్ చేసి పెడతా ఉంటానండి, గాలాడకుండా. కొంచెం అయితే కాఫీ పౌడర్ వేసేసుకోండి. ఈ రెండు కలిపేసేసి మనం సీల్ చేసామనుకోండి, కాఫీ పౌడర్ అనేది మనకి గడ్డ కట్టిపోద్ది కదా. ఇలా 2-3 ఫోల్డ్ అయితే ఇలా పెట్టేసేసి ఇలా అన్నామనుకోండి, దానికి మనం గడ్డ కట్టకుండా ఎన్ని రోజులైనా అలా ఉంటుందండి. ఇప్పుడు ఈ రెండు కలిపేసేసుకొని కొంచెం వాటర్ పోసేసుకొని కలిపేసేసుకోవాలి. వాటర్ అయితే కొంచెమేనండి, ఎక్కువేం అవసరం లేదు. కొద్దిగా వాటర్ పోసేసేసి ఇలా కలిపేసేసి రెండు ఎండలో పెట్టేసేయాలి. ఇలా రెండు మిక్స్ చేసేసుకున్నాక చూసారు కదా, ఇలా కలిపేసిన తర్వాత చూడండి మనకి కంపాయి పౌడర్ అయితే చాలా బాగా ఉంటుందండి. ఓ మీరు అసలు ఇంట్లో ఈజీగా ఇలా తయారు చేస్తారు. దీన్ని తీసుకెళ్ళి ఎండలో పెట్టేసేయాలి. ఎండలో పెట్టిందే ఇదేనండి. ఇలా ఎండలో పెట్టేసిన తర్వాత ఇలా ఎండిపోద్ది. దీన్ని మొత్తం ఒక స్పూన్ తీసేసుకొని ఇదిగోండి మొత్తం స్పూన్ పెట్టేసేసి లాగేసామనుకోండి మొత్తం వచ్చేస్తుంది. దీన్ని తీసుకొని ఒక న్యూస్ పేపర్ తీసేసుకొని మనం మొత్తం చేసిందంతా జస్ట్ ఇలా ఒకటి కొంచెం రోల్ చేయండి, మనకి ఆ పౌడర్ అయిపోద్ది అనమాట. ఇలా ఇదిగోండి, ఇలా రోల్ చేసిన తర్వాత మనకి పౌడర్ వచ్చేసింది కదా. చూడండి అసలు చేతి మీద చూపిస్తాను మీకు ఎంత స్మూత్గా చాలా బాగుంటుందండి. కంపౌండ్ పౌడర్ అనేది మన ఇంట్లోనే ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. చూసారు కదా. ఇప్పుడు దీంట్లో ఆల్రెడీ నేను తీసుకున్న బాక్స్ అది ఖాళీది కొంచెం ఉందండి, దాంట్లోనే నేను చేసి పెట్టుకేసుకుంటున్నాను. ఇలా పెట్టేసేసుకున్నాం అనుకోండి, ఇవ్వండి మొత్తం ఇలా నీట్గా పెట్టేసేసుకున్నాం అనుకోండి, మనకి ఎక్కడికి వెళ్ళేటప్పుడైనా సరే బయటికి వెళ్ళేటప్పుడు కంప పౌడర్ అనేది మనం ఈజీగా ఒక్క రూపాయి కూడా ఖర్చు లేకుండా కేవలం ఇంట్లో ఉన్న వాటితోనే ప్రిపేర్ చేసేసుకోవచ్చు. చూసారు కదా, ఇలా ఖాళీగా ఉన్న బాక్స్లో ఇలా పెట్టేసేసుకున్నాం అనుకోండి. ఒకసారి ఖచ్చితంగా ట్రై చేసి చూడండి మీ కంఫర్ట్ పౌడర్ అనేది మీకు ఎలా వచ్చిందో కూడా నాకు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి ఫ్రెండ్స్. చూసారు కదా, కంపాక్ట్ పౌడర్ని అయితే మనం ఇంట్లోనే ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకున్నాం. ఫోర్త్ టిప్ వచ్చేసి మనకి టైల్స్ మీద కానివ్వండి, లేకపోతే ఒక్కోసారి వంట చేసేటప్పుడు కానివ్వండి, ఆయిల్ కానీ పచ్చళ్ళు కానీ ఏదైనా సరే ఇలా పడిపోతూ ఉంటాయి మనకి. అలా పడిపోయినప్పుడు ఈ టిప్స్ని తప్పకుండా ఒక ప్యాడ్ తీసేసుకొని ఒక టిష్యూ అయితే ఇలా తీసేసుకొని రెండు ఫోల్డ్ని ఇలా పెట్టేసేయండి. ఇలా పెట్టేసేసేసి ఇలా టైట్గా ఇలా పెట్టేసేసుకొని ఇలా ఇలా వదిలేసేసి ఇలా చూడండి, వీడియోలో మీకు క్లియర్గా చూపిస్తున్నా. మన టిష్యూ అనేది కొంచెం లైట్గా లాగుతూ ఉన్నాం అనుకోండి, ఆయిల్ మొత్తం నేల మీద ఉన్నదంతా కూడా ఇలా పీల్చేసేసేసి కొంచెం కూడా కింద అనేది లేకుండా చేసేద్దండి. చూసారు కదా, అసలు ఏమి చెమ్మ కూడా ఉండదండి. ఒక్కసారి ఖచ్చితంగా ట్రై చేసి చూడండి. అలాగే పచ్చళ్ళు కింద పడినా కూడా అలాగే టిష్యూ పేపర్తో తీసేసుకోవచ్చండి. ఈ టిప్స్ అనేది నచ్చితే ప్లీజ్ లైక్ చేసి చూడండి ఫ్రెండ్స్. ఆయిల్ కానీ ప్లేస్లో పచ్చళ్ళు కానివ్వండి ఏవైనా సరే ఇదే ప్లేస్లో ప్యాడ్ ఇలా పెట్టేసేసేసి జస్ట్ ఇలా లాగుతా ఉన్నాం అనుకోండి, ఆ టిష్యూ అనేది కింద ఉన్న ఆయిల్ పచ్చళ్ళని పీల్చేసేసుకొని నేల మీద ఏమీ లేకుండా ఇలా చేసేసేది. చూసారు కదా.
ఫిఫ్త్ టిప్ వచ్చేసండి, ఇలాంటి ట్యాబ్లెట్స్ స్వీట్స్ ఉంటాయి కదండి, ఖాళీ వేస్ట్ అయిపోయిన పక్కన పడేస్తాం కదా, ట్యాబ్లెట్స్ వాడేసిన తర్వాత వీట్ స్వీట్స్ అయితే మంచి యూజ్ఫుల్ టిప్స్ని అయితే మీకు చూపిస్తున్నానండి. మనకి హెయిర్ రింగ్స్ అనేది ఇలా ప్లెయిన్గా వచ్చినాయి అనుకోండి, మీకు నచ్చిన కలర్ శారీ నెయిల్ పాలిష్లు ఉంటాయి కదా, శారీ మీద మ్యాచింగ్ అయ్యే డ్రెస్ కలర్ని అయితే నెయిల్ పాలిష్ని అయితే వీటి మీద వేసేసుకోండి. వేసేసుకొని వీటిని అయితే కట్ చేసేసుకోండి. ఇలా కుందన్స్ ఉంటాయి కదండి మన దగ్గర చైన్స్ అనేది, అలాంటివి అని ఉన్నప్పుడు పెట్టేసేసుకోండి. ఇలా పెట్టేసేసుకొని హెయిర్ రింగ్స్ అనేది మనం రెడీ చేసుకున్నాం అనుకోండి, ఏ శారీస్ మీదకి ఆ శారీస్ మీదకి మ్యాచింగ్ మనకి నచ్చిన ఇది చేసేసుకోవచ్చు అనమాట. డ్రెస్సెస్ మీదకి శారీస్ మీదకి ఒక్క రూపాయి కూడా ఖర్చు లేకుండా. చూసారు కదా, చాలా అయితే బాగుంటాయండి. ఒక్కసారి ఖచ్చితంగా ట్రై చేసి చూడండి. ట్యాబ్లెట్స్ వీటితో మనం ట్యాబ్లెట్స్ కవర్లతో మనం హెయిర్ రింగ్స్ అనేది రెడీ చేసుకోవచ్చు. ఇలా రేట్ మనకి నెయిల్ పాలిష్ ఆల్రెడీ పెయింటింగ్ ఉన్నాయి కూడా వస్తాయి ట్యాబ్లెట్ షీట్ అనేది, వాటి మీద కూడా ఇలా పెట్టేసేసుకొని అంటి చేసేసుకున్నాం అనుకోండి, వెనకాల హార్డ్ గ్లో పెట్టేసేసుకొని మనకి ఒక అట్ట ఒక పెట్టేసేసుకొని మనకి హెయిర్ రింగ్స్ అనేది ఇంట్లోనే రెడీ అయిపోతాయి. మనకు నచ్చిన షేప్లో మనం చేసేసుకోవచ్చు అనమాట హెయిర్ రింగ్స్ అనేది. మనకి ఇంకా ఫిఫ్త్ టిప్ వచ్చేసండి, మనం పుల్కాలు కాల్చుకోవాలి అంటే లేకపోతే ఇలా పెనం మీద కాల్చి కొంచెం కాలిన తర్వాత స్టవ్ మీద డైరెక్ట్గా అయితే కాల్చేస్తూ ఉంటామండి. అలా కాల్చడం వల్ల క్యాన్సర్స్ అలాంటి ప్రమాదాలు, జబ్బులు, రోగాలు వచ్చే ప్రమాదం ఉందండి. మనకు అందరికీ తెలిసిన విషయమే కదా, ఇలా క్యాన్సర్స్ కానీ ఇలాంటివి వస్తాయి అని. ఇలా పెనం మీద కాల్చిన తర్వాత కొంచెం అయితే స్టవ్ మీద వేసేస్తాం, లేకపోతే పులకాలు కాల్చే ఉంటారు కదా, దాని మీద అయినా కాల్చుతూ ఉంటాము. అందరికీ అది ఉండాలని ఏం లేదండి పులకాలు కాల్చుకునేది అది. లేకపోతే పెనం మీద కొంచెం కాల్చిన తర్వాత డైరెక్ట్గా ఇలా డైరెక్ట్గా అనేది కాల్చకుండా తినకూడదండి, మనకి ఆరోగ్య సమస్యలు వస్తాయి, క్యాన్సర్స్ అలాంటివి వచ్చే ప్రమాదాలు అయితే ఉన్నాయి. అలాంటప్పుడు మనకు అందరి ఇళ్లలో కూడా అందుబాటులో ఉండేది రైస్ కుక్కర్ ప్లేట్స్ అనేది ఉంటాయి కదండి, వాటి మీద అయితే ఇలా కాల్చుకున్నాం అనుకోండి, అస్సలు చాలా బాగా రిజల్ట్ అనేది వస్తుంది. మనం డైరెక్ట్గా అయితే కాల్చము, ఇది దేనికి యూజ్ అవ్వదు కదా, మనం అన్ని పక్కన పెట్టేస్తూ ఉంటామండి. ఇంకా రైస్ కుక్కర్కి తప్ప దేనికి యూజ్ అవ్వదని అది కాదు. మన పుల్కాలు చపాతీలు కానీ ఏవైనా సరే కాల్చుకోవచ్చు అండి. పుల్కాలు అనేది ఈజీగా కాల్చుకోవచ్చు, రెండు వైపులు కూడా మనకి చక్కగా కాలద్ది. రైస్ కుక్కర్ ప్లేట్ మీద కూడా చక్కగా పొంగుతూ మనకి పులకాలు అనేది రెడీ అవుతాయండి. చాలా స్మూత్గా టేస్ట్ అయితే చాలా. చూసారు కదా, ఎన్ని పులకాలు కూడా ఈజీగా కాల్చుకోవచ్చు అండి. ఇవాళ వీడియో వచ్చేసి ఏనండి, చూసారు కదా జబర్దస్త్ టిప్స్ అనేది మీకు అందరికీ బాగా చాలా బాగా ఈజీ టిప్స్ అయితే తీసుకొచ్చాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి చివరి దాకా చూసి మీకు ఏ టిప్స్ బాగా నచ్చిందో నా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఇలాంటి యూజ్ఫుల్ వీడియోస్ మన ఛానల్ చాలా ఉన్నాయండి. ఈ ఛానల్ వీడియో నచ్చింది మీ ఫ్రెండ్స్ వీడియో కూడా షేర్ చేయండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం, కొంచెం సపోర్ట్ చేయడం అయితే మర్చిపోద్దు. Thank you.